తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కిషోర్ మరియు సెంట్రల్ జోన్ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రమేష్ బాబు ఆదేశాల ప్రకారం రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న కారణంగా ప్రత్యేక నిఘా పెట్టి ప్రకాశ్ నగర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ బాజీలాల ఆధ్వర్యంలో ఎస్ఐ శివప్రసాద్ క్లైమ్ పార్టీ కానిస్టేబుల్స్ ప్రదీప్ కుమార్ వీరబాబు మరియు శివప్రసాద్ లచే ప్రత్యేక నిఘా పెట్టగా ఆదివారం రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే వ్యక్తులైన నల్లజర్ల మండలం మర్లమూడి గ్రామంకు చెందిన తూర్ల శ్రీనివాస్ కుమారుడైన తూర్ల సోమయ్య మరియు దొంగతనం చేసిన బైక్లను కొన్న నలజర్ల మండల నాగ జగన్నాథపురం గ్రామంలో చెందిన చీర్ల సుబ్బారావు కుమారుడైన చీర్ల కిషోర్లను అదుపులోకి తీసుకొని విచారించగా తూర్ల సోమయ్య గత మూడు నెలల నుండి రాజమండ్రి మంగళవారం పేట కుమ్మరి వీధిలో నివాసం ఉంటూ రాజమండ్రి కోరుకొండ నలజర్ల మరియు ఏలూరు విజయవాడ చుట్టుపక్కల ప్రదేశాలలో బైక్ దొంగతనాలు చేసినట్లు తన వద్ద నుండి రెండవ వ్యక్తి అయిన చీర్ల కిషోర్ బైక్లను కొన్నట్లు తెలిపారు సదరు వ్యక్తుల వద్ద నుండి మొత్తం ముప్పై ఒకటి బైకులు రికవరీ చేసినట్లు వాటిపై రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొమ్మిది బైకులు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో పరిధిలో తొమ్మిది బైకులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు బైకులు నల్లజల్ల పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైకు ఏలూరు పరిధిలో మూడు బైకులు మరియు విజయవాడ నందు ఒక బైకు కేసులు నమోదు అయినట్లు తెలిపారు తూర్పుగోదావరి జిల్లా సూపర్నెట్ గారు అనేటువంటి గౌరవీలో శ్రీ డి నరసింహకిషోర్ గారు ఆదేశాల మేరకు వారి ఆధ్వర్యంలో మా ప్రకాశాంగ సిఏ గారు ఎస్కే బాజీలాల్ గారు అదేవిధంగా ఎస్ఐ శివప్రసాదు మరియు వారి సిబ్బంది పిసి ప్రదీప్ కుమారు వీరబాబు శివప్రసాద్ వారి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్ ఆర్టీసీ బస్సు కాంప్లెక్స్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా అనుమాన అనుమానా స్థితిలో ఒక ఇద్దరు వ్యక్తులు మాకు దొరకడం జరిగింది అందులో ఒకరి పేరు తోకల సోమయ్య తండ్రి శ్రీనివాసు మర్లముడి గ్రామం నల్దేళ్ల మండలం ఈస్ట్ గోదావరి ఇతను గత నాలుగు నెలల నుంచి ఇతను రాజమ ఇతను నాలుగు మూడు నెలల నుంచి మంగళవారపేటలో ఒక గది అద్దె తీసుకొని ఫ్యామిలీతో ఉంటూ మరి ఆర్టీసీ కాంప్లెక్స్ ఇంపార్టెంట్ బిజీ సెంటర్ అనేటువంటి జీజీహెచ్ఈ తర్వాత ఇంపార్టెంట్ సెంటర్స్లో నేరాలు చేస్తూ దాదాపు ముప్పై ఒక్క బళ్ళు ఇతను దగ్గర స్విచ్ చేయడం జరిగింది అందు ప్రకాష్ నగర్ లిమిట్స్లో తొమ్మిది త్రీ టౌన్ లిమిట్స్లో తొమ్మిది వంట పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు నల్జర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైకు అదేవిధంగా ఏలూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు విజయవాడలో ఒకటి మొత్తం ఇరవై ముప్పై ఒక్క బైకులు అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇతను స్వాధీనం చేసిన బైకుల్ని కిషోర్ అనే అతని ద్వారా అతని ద్వారా అమ్మటం జరుగుతుంది వీళ్ళిద్దరిని కూడా వాళ్ళు అరెస్ట్ చేశాం అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ముప్పై ఒక్క బళ్ళు రికవర్ చేసి దాదాపు ఇరవై ఎనిమిది కేసుల్లో బళ్ళు ఐడెంటిఫై అయ్యి ఇరవై ఎనిమిది వేసులు కూడా మద్దతుగా ఈ దాదాపు ఏడు పోలీస్ స్టేషన్ల పరిధిలో వాళ్ళ నేరాలు విస్తరించి ఉండే ఈ సందర్భంగా వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి చెందండి పోలీస్ తరఫున వాళ్ళందరూ కూడా ఈ వాహనాలు పోతాయి పోతాయి అని చెప్తున్నారు కానీ కొంచెం ప్రికాషన్స్ మదర్తండి ఇది కొంచెం ఏపీసీ సిస్టమ్ పెట్టుకోవడం ఈ ఓల్డ్ వాళ్ళకి కీ పెట్టి పెట్టి అరిగిపోవడం వల్ల ఏ కీ పెట్టినా కూడా అది ఓపెన్ అవుతుంది కొంచెం అప్ టు డేట్ చెబుతున్నాం తాళాం సిస్టమ్ మనం అప్డేట్ చేసుకుంటే వీడికి జీజీగా రావు కొత్త పొడి చేయలేదు అన్ని పాతయ్యాయి కీ పెట్టి పెట్టి అరగటం వల్ల ఏ ఏ కీ పెట్టినా కూడా వాడికి అన్ని లక్ వస్తుంది ఒకటి ప్రజలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని మీ ద్వారా వీల్ లాక్స్ పెట్టుకున్న బాగుంటుంది వీళ్ళకి ఏదైనా చైన్ పెట్టుకుని వేస్తే తిరేరు వీళ్ళు అలాంటివి కొన్ని ప్రికాషన్స్ ఏదైనా బండి జీపీఎస్ జీపీఎస్ ఉంటే అమ్మని మనం పట్టుకోవచ్చు జీపీఎస్ కాస్ట్ అంతా ఏడు వందల యాభై రూపాయలు అది పెట్టుకోకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఈ విధంగా మీ ద్వారా వాహనదారులకి ఈ విజ్ఞప్తి స్వామయ్య కబ లేదు దొరుకు లేవు వీడు కొత్తగా ఈ మూడు నెలల నుంచి కూలి పని చేసుకునేవాడు కాకపోతే వీడికి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉండి భార్యను వదిలేసి భార్యను వదిలేసి వేరే తోటి జలసాలు కలవడబడి ఈ ప్రభుత్వం ఎంచుకున్నాడు వాడు ఇంతవరకు ఒక్క